Audio Jungle.
నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ అసెంబ్లీలో అప్పుల మీద అధికార ప్రతిపక్షాల మధ్య దుమారం కొనసాగింది. మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల అప్పుల కుప్పగా మార్చారని కాంగ్రెస్ ఆరోపించింది. కాంగ్రెస్ చెప్పిన మొత్తంలో తాము అప్పులు చేయలేదని బీఆర్ఎస్ కౌంటర్ ఇస్తోంది. ఈ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అప్పుల మీద ఓ క్లారిటీ ఇచ్చారు. తాము అధికారంలోకి వచ్చినప్పుడే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశామని తెలిపారు. రాష్ట్రం అప్పు అప్పు మొత్తం సిక్స్ ఆరు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల కోట్లు ఉందని తెలిపారు. అప్పులపై హరీష్ రావు అనేక అనేక ఆరోపణలు చేశారని అన్నారు. ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు అప్పు చెప్పడం హరీష్ రావుకు వెన్నతో పెట్టిన విద్య అని విమర్శించారు. బీఆర్ఎస్ నేతలు పెట్టిన పెండింగ్ బిల్లులే రూపాయలు నలభై పాయింట్ నూట యాభై కోట్లు ఉన్నాయని బట్టి వాటిని వాటిలో నుంచి రూపాయలు పన్నెండు వేల కోట్లు బిల్లులు క్లియర్ చేశామని పేర్కొన్నారు. అప్పులు, పెండింగ్ బిల్లులు కలిపితే రూపాయలు ఏడు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అని వెల్లడించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే లక్ష కోట్లు అప్పు చేశామని బీఆర్ఎస్ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి ఏడాది సమయంలో రూపాయలు యాభై రెండు పాయింట్ నూట పద్దెనిమిది కోట్లు అప్పులు తెచ్చామని వెల్లడించారు. ఇప్పటి వరకు బీఆర్ఎస్ చేసిన అప్పులో నుంచి ఇరవై ఆరు వేల కోట్లు వడ్డీ చెల్లించామని డిప్యూటీ సీఎం తెలిపారు. రూపాయలు ఎనిమిది పాయింట్ ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు అదనంగా ఆదాయం వచ్చింది. వాటిని కూడా అప్పులకే చెల్లించామని తెలిపారు. తాము ఒక్క రూపాయి కూడా దుబారా ఖర్చు చేయలేదని వన్ వన్ పాయింట్ పద్దెనిమిది పాయింట్ మూడు వందల అరవై నాలుగు కోట్లు అప్పులు చెల్లించామని స్పష్టం చేశారు. తెచ్చిన అప్పుల కంటే తాము చెల్లించిన చెల్లించిన చెల్లించినవే ఎక్కువ ఉన్నాయని తెలిపారు. పదేళ్లు హాస్టళ్లలో భోజనం సప్లై చేసే కాంట్రాక్టర్లకు సైతం బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టారన్నారు. దాంతో పిల్లలకు మురికిపోయిన ముక్కిపోయిన బియ్యము సరఫరా చేశారని తెలిపారు. హాస్టల్ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మెస్ ఛార్జీలు పెంచామని, కాస్మెటిక్ ఛార్జీలు గతంలో ఎన్నడూ లేని విధంగా పెంచామని స్పష్టం చేశారు. ఇది తమ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని స్పష్టం చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.